ఈ ఆగస్టు మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు ఏ ఏ రోజులలో వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడాను మీకు విశ్లేషించి చెప్తాను. రెండు ఆగస్టు రోజున ఆశ్లేష కార్తీ రాత్రి నాలుగు గంటలకి ప్రవేశిస్తుంది. ఈ రెండవ తారీఖు శనివారం అవుతుంది. శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసంలో ప్రతి శనివారం రోజున అశ్వత్థ మారుతి పూజ. అశ్వత్థం అంటే రాగి చెట్టు. రాగి చెట్టు దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని పూజించడము చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా మనం చెప్పబడింది శాస్త్రంలో. అది రెండవ తారీఖు నాడు వస్తుంది. నాలుగో తారీఖు శ్రావణ సోమవారం శివముష్టి వ్రతం. తర్వాత ఐదవ తారీఖు రోజున పుత్రదా ఏకాదశి, మంగళవారం కూడాను అయింది కనుక శ్రావణ మాసం సందర్భంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక ఆరవ తారీఖు బుధవారం రోజున దధివ్రతారంభము, అంటే చాతుర్మాస్యాల లోపల ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క వస్తువును వదిలిపెడుతూ ఉంటాం మనం. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి తరువాత ద్వాదశి నుండి దధివర్జ్యం అంటే దధివ్రతారంభం అన్నమాట. తర్వాత ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఆగస్టు మాసంలో ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతం చాలా శ్రేష్టమైనటువంటిది. భారతీయ మహిళలందరూ కూడాను కుటుంబ సౌభాగ్యం కొరకు, కుటుంబం యొక్క అభివృద్ధి కొరకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేస్తుంటారు. ఇది ఎనిమిదవ తారీఖున వచ్చింది. తొమ్మిదవ తారీఖు రాఖీ పూర్ణిమ రక్షాబంధనము. దీన్ని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. ఋగ్వేదులకు యజుర్వేదులకు ఉపాకర్మ కూడాను ఇదే రోజు అవుతుంది. ఈ పౌర్ణిమ రోజున ముఖ్యంగా హయగ్రీవ జయంతి, అంటే హయగ్రీవుడు జన్మించినటువంటి రోజు, అంటే అవతారాన్ని దాల్చినటువంటి రోజు. ఇక గాయత్రి మంత్రాన్ని కూడాను ఈరోజు జపించినట్టయితే చాలా సత్ఫలితాన్ని పొందుతారు. సంస్కృత దినోత్సవం కూడాను ఉంది. భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను మనము అభివృద్ధి పథంలో ఉంచడానికై సంస్కృతము నేర్చుకోవాలి అందరూ కూడాను.
కాబట్టి ఇది సంస్కృత దినంగా ఈ శ్రావణ పౌర్ణిమను మనము చేస్తూ ఉంటాము. ఇక పదవ తారీఖున సామూహిక గాయత్రి జపం, అంటే అందరూ కూడాను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడాను ఈ సామూహికంగా గాయత్రి జపం చేసినట్టయితే మనకు ఈతి బాధలు లేకుండా ఉంటాయి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. అంటే సకాలంలో వర్షాలు పడడము, భూకంపాలు, తర్వాత అనుకోని సంఘటనలు దేశవ్యాప్తంగా జరగకుండా ఉండడానికై ఈ సామూహిక గాయత్రి జపము మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం పౌర్ణిమ తెల్లవారితే వస్తుంది. అంటే పదవ తారీఖు సామూహిక గాయత్రి, మళ్ళీ పదకొండు ఆగస్టు సోమవారం శివముష్టి వ్రతం, పన్నెండు ఆగస్టు మంగళవారం సంకష్టహర చతుర్థి వ్రతం. ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రోజున వచ్చింది కనుక ఈ సంకష్టహర చతుర్థి వ్రతానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. అంటే మంగళవారం రోజున వచ్చినటువంటి సంకష్టహర చతుర్థిని ప్రధానంగా మనము ఈ వ్రతాన్ని ప్రారంభించేటువంటి వాళ్ళు ఈ రోజు నుండి ప్రారంభిస్తారు. అయితే ఈరోజు చంద్రోదయం రాత్రి ఎనిమిది యాభై ఏడుకుంది. ఎనిమిది యాభై ఏడు వరకు ఉపవాసం చేసి ఎనిమిది యాభై ఏడుకి ఉపవాసాన్ని త్యజించి భోంచేయడము, దినమంతా కూడాను ఆ గణపతి యొక్క స్మరణ లోపల ఉండడము, ఆ విఘ్నేశ్వరుడైనటువంటి ఆ సంకటహర గణపతిని ఆరాధిస్తూ అభిషేకం చేస్తూ స్మరిస్తూ ఆ భగవంతుడి యొక్క సన్నిధిలో ఉంటూ సాయంకాలం చంద్రోదయమైన తర్వాత ఉపవాస దీక్షను విరమించడము. ఇది సంకష్టహర చతుర్థి యొక్క వ్రత పద్ధతి. ఇక పదిహేను ఆగస్టు శుక్రవారం రోజున స్మార్తులకు శ్రీకృష్ణ జన్మాష్టమి, అంటే గోకులాష్టమి, శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి రోజు. పదిహేను ఆగస్టు గనక భారత స్వాతంత్ర దినోత్సవం కూడా అవుతుంది. పదహారు శనివారం రోజున వైష్ణవులకు శ్రీకృష్ణ జన్మాష్టమి. వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి వాళ్ళు పదహారవ తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు. పదిహేనవ తారీఖున స్మార్త సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి వాళ్ళు గోకులాష్టమిని జరుపుకుంటారు. ఇక పదహారవ తారీఖు అదే రోజున దశఫల వ్రతారంభము.
పది రకాల పళ్లను ముత్తైదువులకు ఇస్తూ ఉంటారు. అంటే ఫలాలను మనం దానంగా ఇవ్వడం మూలకంగా మనకు సౌభాగ్యము వృద్ధి అవుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను ఆయురారోగ్యాలు వృద్ధి అవుతాయి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కనుక ఈ దశఫల వ్రతము అనేటువంటిది ఈ పదహారో తారీఖు నాడు ప్రారంభమవుతుంది. అదే రోజున రాత్రి మఘాకార్తె కూడాను ప్రవేశమవుతుంది. పద్దెనిమిదవ తారీఖు సోమవారం శివముష్టి వ్రతం, పంతొమ్మిదవ తారీఖు మంగళవారం మంగళగౌరి వ్రతం, అజా ఏకాదశి, తర్వాత ఇరవయవ తారీఖు నాడు పక్ష ప్రదోషమి వ్రతం, ఇరవై ఒకటవ తారీఖు నాడు మాస శివరాత్రి. మాస శివరాత్రి అత్యంత ప్రీతికరమైనటువంటి దినం శంకరుడికి. కాబట్టి మాస శివరాత్రి రోజున ఉపవాసం ఉండి ప్రదోష సమయంలో శివుణ్ణి అర్చించి అభిషేచనము చేసి ఉపవాస దీక్ష విరమించినట్టయితే ఆ పంచముఖ మహామృత్యుంజయుడు ఆ శివుని యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. జీవితంలో అష్టైశ్వర్యాలను పొందే అవకాశం మీకు ఆ భగవంతుడు కల్పిస్తాడు. కనుక ఈ వ్రతము చాలా ప్రీతికరమైనటువంటి వ్రతం మాస శివరాత్రి. అలాంటిది ఇరవై ఒకటవ తారీఖు నాడు వస్తుంది. ఇక ఇరవై రెండవ తారీఖు పొలాల అమావాస్య. ఈ పొలాల అమావాస్య అనేటువంటిది వ్యవసాయదారులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పండుగ. ఈ రోజున వ్యవసాయదారులు పశువులకు పూజ చేస్తారు. వృషభము అంటే వాళ్ళు ఏదైతే వ్యవసాయానికి ఉపయోగించేటువంటి వృషభాలు ఉంటాయో, గోవులు ఉంటాయో వాటికి పూజ చేస్తారు. వాటి మూలకంగానే వ్యవసాయదారుల యొక్క జీవనం కొనసాగుతుంది కనుక వాళ్లకు ముఖ్యమైనటువంటి అధిష్టాన దేవత పశువులే. కాబట్టి పశువులను అమావాస్య రోజున వాళ్ళు పూజిస్తారు. అలాంటిది ఇరవై రెండు ఆగస్టు శుక్రవారం రోజున వస్తుంది. ఇక ఇరవై మూడవ తారీఖు నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఇరవై ఆరు ఆగస్టు రోజున హరితాళిక గౌరీ వ్రతం, స్వర్ణ గౌరీ వ్రతం. ఇరవై ఏడు ఆగస్టు బుధవారము వినాయక చవితి, ముఖ్యమైనటువంటి పండుగ వినాయక చవితి ఇరవై ఏడు ఆగస్టు రోజున వస్తుంది. ఆ రోజున చంద్రదర్శనం రాత్రి తొమ్మిది మూడు నిమిషములకు ఉంది. అంటే అంతవరకు చంద్రుణ్ణి చూడకుండా ఉండాలి. చంద్రుణ్ణి రాత్రి తొమ్మిది మూడు నిమిషముల వరకు చంద్రదర్శన నిషేధం అన్నమాట. దాని తర్వాత చంద్రుణ్ణి చూడవచ్చు. ఆ లోపల చూసినట్టే అనవసరమైనటువంటి అనవసరమైనటువంటి నిందలకు గురయ్యేటువంటి అవకాశము ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. కనుక ఆ వినాయక చవితి ఆచరించిన తర్వాత రాత్రి వరకు చంద్రుణ్ణి చూడకుండా ఉండడము మనకు శాస్త్ర నిర్దేశితము. ఇక ఇరవై ఎనిమిది ఆగస్టు ఋషి పంచమి వ్రతము, ముప్పై ఆగస్టు లలితా సప్తమి మహాలక్ష్మి వ్రతారంభము, అముక్తాభరణ సప్తమి, ముప్పై ఒకటి ఆగస్టు జ్యేష్ఠాగౌరీ దేవి పూజల సందర్భంగా జ్యేష్ఠాగౌరీ దేవిని ఆవాహన చేయడము ముప్పై ఒకటి ఆగస్టు రోజున జరుగుతుంది. ఈ విధంగా ఆగస్టు మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలను స్థూలంగా మీకు తెలియజేశాను. శ్రావణ మాసం కూడాను ఇందులో ఈ ఆగస్టులో వస్తుంది కాబట్టి శ్రావణ మాసంలో అనేకమైనటువంటి పండుగలు ఉంటాయి. కాబట్టి ఈ శ్రావణ మాసము, ఆగస్టు మాసము మీకు చాలా పండుగలు ఉన్నాయి, వ్రతాలు ఉన్నాయి. ఈ వ్రతాలను ఆచరించినట్టయితే మీకు జీవితము సుఖమయంగా కొనసాగడానికి ఋషులు దర్శించి మనకు ఈ పండుగలను నిర్ణయించినారు. కాబట్టి ఈ పండుగలను, ఈ వ్రతాలను విధానంగా శాస్త్రోక్తంగా మీరు తెలుసుకొని వాటిని ఆచరించినట్టయితే మీ జీవితము సుఖమయంగా కొనసాగుతుంది. ఆచరించండి. శుభం.